ఈరోజు నామినేషన్ వేసిన వల్లభనేని వంశీ మోహన్ గారికి 100% ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా, ఒక జెడ్పీటీసీ సభ్యురాలిగా, అలాగే డాక్టర్ దుట్ట రామచంద్రరావు గారి అమ్మాయిగా, జగనన్న చెల్లెలుగా 100% నేను ఆయనకు సపోర్ట్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు మీ ద్వారా గన్నవరం ప్రజలకి, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు గత ఈ పార్టీ పెట్టిన రోజు నుంచి, మా నాన్నగారు ఇక్కడ గన్నవరంలో ఈ పార్టీని స్థాపించారు. ఆ రోజు నుంచి కూడా భుజాలు నొప్పి పెడుతున్నా కూడా జెండాని దింపకుండా ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఇంకా మోస్తానే ఉన్నారు. ఆ జెండాలన్నీ ఎగిరే టైం వచ్చింది. ఖచ్చితంగా గన్నవరంలో వైఎస్ఆర్సీపీ జెండా ఈసారి ఎగరాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మనం వంశీ గారిని గెలిపించుకోవాలి. అట్లనే జగనన్న ఈసారి ఖచ్చితంగా మళ్ళీ సీఎం కావాలి. మనందరికీ ఇంకా ఇంకా మంచి పనులు, మన మేనిఫెస్టోని ముందర పెట్టుకుని మళ్ళీ మళ్ళీ వెళ్తాము. లాస్ట్ టైం చేసిన మేనిఫెస్టో మొత్తం కంప్లీట్ చేశారు. ఈసారి మళ్ళీ కొత్త విధి విధానాలతో ముందరకు వెళ్తాము. ఖచ్చితంగా జగనన్న మళ్ళీ సీఎం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం.